కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలోని గాడిమొగ పిహెచ్సికి అనుబంధంగా ముప్పై నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షలతో బ్లాక్ పబ్లిక్ హెల్త్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ముమ్మడివరం శాసనసభ్యులు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. అన్ని పరీక్షలు నిర్వహించేందుకు ల్యాబ్ నిర్మాణాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం జరిగిందని తెలిపారు. ఆసుపత్రిలో స్టాఫ్ ని త్వరలోనే నియమించడం జరుగుతుందని అన్నారు. అలాగే గ్రామ అభివృద్ధికి కోట్లతో అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఆర్అండ్బి జేఈ లక్ష్మీ ప్రసన్న వివరాలను వెల్లడించారు.
పిహెచ్సిలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కోవిడ్ వచ్చినప్పుడు మా సిహెచ్సి పిహెచ్సిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ల్యాబ్ ఉండాలి, అప్పుడు ల్యాబ్స్ లేక టెస్టులు లేక చాలామంది ఇబ్బంది పడ్డారన్న ఉద్దేశంతో ఈరోజు మన నియోజకవర్గానికి మూడు పిహెచ్సిలకి తాళ్ళరేవు పిహెచ్సి, ఐపోలవరం మండలం సంబంధించి జీవీవరం పిహెచ్సి, కాట్రేనికోన కాట్రేనికోన సంబంధించి కాట్రేనికోన మండల హెడ్ క్వార్టర్లో ఒక పిహెచ్సికి సుమారు యాభై లక్షల రూపాయలతో ఒక్కొక్కటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ల్యాబ్ కన్స్ట్రక్షన్ చేసి దాంట్లో ఫర్నిచర్ అంతా పెట్టి మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుని త్వరితగతిన మరి జనవరి కల్లా ఇవన్నీ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా ప్రారంభించమని చెప్పారు. దాంట్లో భాగంగా ఈరోజు గాడిమొగలో మరి మా కూటమి నాయకులందరూ సహకారంతో మరి శంకుస్థాపన చేసుకున్నాం. త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. మరి అదేవిధంగా దీనివల్ల ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్విప్మెంట్ అంతా ఉండి టెస్టులు అన్ని అన్ని రకాల టెస్టులు కూడా ఇక్కడ చేసి ఒక మెరుగైన వైద్యం గురించి ఈ శ్రీకారం చుట్టా చుట్టారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య మంత్రి గారికి ప్రత్యేకంగా మన నియోజకవర్గం నుంచి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారు కూడా రేపు ఇరవై మూడో తారీఖు నుంచి దేశవ్యాప్తంగా ప్రతి మహిళకి కూడా పెద్ద ఎత్తున అన్ని టెస్టులు స్క్రీన్ చేసి ఎటువంటి ఇబ్బంది ఉందన్నది క్లియర్గా తెలుసుకోవాలి. దాని మీద ఇంకా ఏం చేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఒక క్యాంపెయిన్ మోడ్ పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి దాన్ని కూడా మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని దీన్ని ఉపయోగించుకోవాలి. మరి ఈరోజు ఈ తాళ్ళలో ఉన్న ఈ గాడిమొగలో ఉన్న ఈ పిహెచ్సిని కూడా దాంట్లో కూడా కొంత ఇక్కడ డాక్టర్ గారు ఇద్దరు ముగ్గురు స్టాఫ్ కొడుతున్నారు. మరి ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా కావాలని గ్రామస్తులు అందరూ కూడా చెప్పారు. ఆ రోజు రిలయన్స్ వారిని అంగీకరించి ఈ పిహెచ్సికి ఏదైతే మెడిసిన్స్ కానీ దీనికి అయిన ఖర్చు అంతా కూడా అప్పుడు రిలయన్స్ కంపెనీ ఇవ్వడానికి మనం ఆ రోజు ఈ గ్రామస్తులందరినీ కంపెనీని కూడా ఒప్పించి దీన్ని ఆ రోజు ప్రారంభించి ప్రారంభోత్సవం చేసాం. అప్పటి నుంచి కూడా విజయవంతంగా ఈ గాడిమొగ ప్రజలందరికీ బ్రహ్మాండమైన వైద్యం అందుతుంది. మరి ఏదైతే డిపా స్టాఫ్ కొరత ఉన్నారో ఆ స్టాఫ్ కొరతని ఇక్కడ కావాల్సిన ఈ మెడిసిన్స్ అన్నీ కూడా తప్పకుండా మరి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, రిలయన్స్ దృష్టిలో పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడానికి మేము అందరూ కూడా ముందుకు వచ్చాం. మరి తొందరలో ఈ ల్యాబ్ కూడా పూర్తయినట్టయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ అన్ని రకాలుగా మరి డెలివరీస్ కానీ అన్ని అన్ని ఆపరేషన్లు చేయడానికి కూడా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చితం ఉంది ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మరి తాళ్ళరేవు మండల ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.